శ్రీ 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 జగద్గురు అఖిల రుచి అమలానంద పాలూరు జగన్నాథ రాజయోగేంద్ర గురు పరబ్రహ్మణే నమః. శ్రీమంత్ శ్రీ సుధీంద్ర బాబు గురు పరబ్రహ్మణే నమః. ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక చక్రవర్తి, ఆధ్యాత్మిక సార్వభౌముడు, మన భారతదేశ చరిత్ర ఘనతలో విదేశీయులు దాటినటువంటి మహనీయుడు, మహానుభావుడు swamy vivekananda గారు సుధీంద్ర బాబు గారికి పరిచయాలు ఉన్నాయంట. sudheendra babu garu, swamy vivekananda గారు మాట్లాడుకునేవారట. swamy vivekananda గారు చాలా మంచివారని, చాలా మంచితనం ఆయనలో ఉందని sudheendra babu garu స్వామి వివేకానందని ప్రశంసించేవారట. అలాగే సుధీంద్ర బాబు గారికి ఖడ్గ విద్య, సతీయుద్ధం, కర్రసాము, తర్వాత మళ్ళీ కరసాము,
కరాటే,
ఇవన్నీ యుద్ధ విద్యలన్నీ కూడా ఆయనకు వచ్చాయంటండి. అదే కాకుండా ఒకసారి ఒక పౌర్ణమి రాత్రి పౌర్ణమి వెలుగుల్లో రెండు కర్రలు కూడా బాబుగారు తిప్పుతూ బెడ్లు వేయమన్నారంట. బెడ్లు వేస్తే ఆ బెడ్లు కూడా వెనక్కి వచ్చినాయంట. బెడ్లు తగలేదంట ఆయనకి. ఆ విద్య అంతా చూశారంట ఆ చింతపండు రామభద్రరాజు గారు. ఆయన చెప్పారు నాకు ఈ విషయం. అలాగే క్షేత్రధర్మంలో క్షత్రువుని మించి ఉండేదంట ఆయన దగ్గర. శాస్త్రధర్మంలో బ్రాహ్మణులు మించి ఉండేదంట. ఈయన క్షత్రియుడా లేక బ్రాహ్మణుడా అని కూడా ఎవరికి కూడా తెలిసేది కాదంట. ఏంటని కూడా తెలిసేది కాదంట. బాబుగారు కూడా ఎక్కువగా ఆహారం తీసుకున్నట్టుగా ఏం కనపడేది కాదంట. ఏదో తగు మొత్తంలో ఆహారం తీసుకుంటేవారంట. ఏం ఆహారం తీసుకున్నప్పటికి కూడా ఈయనకి ఇంత శక్తి ఎలా వస్తుంది అనుకునేవారంట అప్పట్లో. కానీ ఏది ఎవరికి ఏమి తెలిసేది కాదంట. అలాగే బాబుగారికి ఇష్టం లేకపోతే అక్కడ కూర్చుని ఉన్న వచ్చిన వాళ్ళు కనపడేవారు కాదట. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కనపడేవారు కాదంట. అలాగే బాబుగారి గురించి ఒకసారి తుని కట్రాల కొండ మీద రామానంద యోగి గారు ఉండేవారటండి. ఆ రామానంద యోగి గారికి ఆ చింతాపురం రామభద్రరాజు గారికి కూడా పరిచయాలు ఉన్నాయంట. అక్కడికి అయిన సిద్ధాపురం రామభద్రరాజు గారు వెళ్ళేవారట తుని. వెళ్ళినప్పుడు ఆయన దగ్గర ఈ సుధీంద్ర బాబు గారి యొక్క ప్రస్తావన వచ్చిందంట. వస్తే ఆయన అన్నారంట, sudheendra babu garu తెలుసు, ఆయన మేము కలిసి తపస్సు చేసాం ఒకానొకప్పుడు అన్నారంట. ఒకానొకప్పుడు అంటే అది ఎప్పుడో ఎక్కడో కూడా ప్లేస్ నేను అడగలేదు, మా రాజుగారు చెప్పలేదు. అప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్పారంట, సుధీంద్ర బాబు గారికి చిన్నప్పుడు సుమారు చిన్న వయసులో ఒక ఋషి ఆశ్రమంలో సమస్త విద్య అభ్యసించి నేర్చుకున్నారని అది కూడా చెప్పారట. అలాగే ఆ రామానంద యోగన్నయ్యను కూడా చాలా మహిమలు మహత్యాలు కలిగినటువంటి వ్యక్తి అంటండి ఆయన. ఓసారి ఎవరో గ్రహపాటు పట్టిన తీసుకొచ్చారట. ఆ గ్రహపాటు పట్టిన పరిధి మంది పట్టుకున్న సారి ఆగట్లేదంట, చాలా బలంగా గుంజుకుంటున్నాడంట. కింద పడుకోబెట్టిన కింద పడుకోబెట్టిన పడుకోబెట్టారంట. పడుకోబెడితే అతని గుండె మీద కోడి పెట్టను పెట్టారంట. పెట్టేటప్పటికి క్షణాల్లో దాని ప్రాణాలు పోనీ అంట. తర్వాత అతను లేచి కూర్చున్నాడంట. అటువంటి మహిమలు ఉన్నవాడంట ఎవరో రామానంద యోగి. అలాగే రామానంద యోగి గారు ఆయన శూన్యం నుంచి కూడా వస్తువులు సృష్టించేవారంట. ఆయన కూడా సృష్టించి ఎన్నో మహిమలు చూపించేవారంట. అలాగే రామానంద యోగి గారికి ఈయన తాండ్ర పాపారాయుడు గారు ఉన్నారు కదండి, బొబ్బులు యుద్ధం తాండ్ర పాపారాయుడు గారు, ఆయన రామానంద యోగి గారికి మనవడు అవుతారట. నాకు తాండ్ర పాపారాయుడు ఎవరో కాదు స్వయాన మనవడు అని చెప్పారంటండి రాజుగారికి. రాజుగారు నాకు ఆ విషయాలు చెప్పారు. అలాగే ఒకసారి రామానంద యోగి గారు కూర్చుని ఉండగా ఒక అతను దగ్గుతో వస్తున్నాడంటే అప్పుడు ఆ రోజు గాలి చినుకులు పడుతున్నాయట. పడుతుంటే దూరం నుంచి చూసానాడంట. అతను వస్తున్నాడు చూసి అతను ఇంకా కర్మ పరిపక్వం అవ్వలేదు, ఆడు గత జన్మలో తల్లిదండ్రులు చూడలేదు, అందువల్ల ఈ జన్మలో ఈ వ్యాధి వచ్చింది అని చెప్పారంటండి రామానంద యోగి గారు కూడా. ఇంకా చాలా విషయాలు చెప్పారనుకోండి. అలాగే రామానంద యోగి గారు శిష్యుడు కూడా రామారావు గారు ఆయన పేరు, గుంటూరు అంట, ఆయన కూడా వచ్చారు ఒకసారి మా దగ్గరికి. భీమవరంలో మా కొట్టుకాడికి వచ్చారు రాజుగారి గురించి. అలాగే ఆయన దగ్గర రామానంద యోగి గారు అని ఆయన దగ్గర ఒక 60 కేజీల బంగారం ఉండేదని అప్పట్లో చెప్పుకుంటూ ఉన్నట్టు జనాలందరూ. ఓసారి రామానంద యోగి గారిని కూడా ఎవరో తీసుకుపోయారని తీసుకెళ్ళిపోతే వాళ్ళని చేయగలుగుతారు, వదిలేసారంటే మళ్ళీని. అలాగే మీ బంగారం ఉంగరం ఉందనుకోండి, తీసి పెట్టామంటే చేసేవాడంట, చేసి మళ్ళీ పెట్టామంటే మీకు ఇచ్చి మళ్ళీ ఉంగరం ఇచ్చేవాడంట. మేము ఉంగరాన్ని ఏటిలో పడేసేవారట. ఎవరో దేవతను కేకేసేవాడంట. దేవత వచ్చి ఇలా పట్టురా బాబు ఉంగరాన్ని పట్టుకొచ్చి ఇచ్చేదంట. అలాగే ఆయన కనకదుర్గను పూజించేవారంట. కనకదుర్గతోటి హిందీలోనూ మాట్లాడేవారంట. ఆయన బాబుకి రోజు సాంబార్ అన్నం తినలేకపోతున్నాడంట, పలసాలు కావాలంటే వేడి వేడి పలావులు చూపించినాయంటండి. అటువంటి మహాత్ముడు కూడా అతను కూడా. అతనికి గెడ్డము తల తెల్లగా ఉండేదంట. మిగతా బాడీ అంతా కూడా 16 ఏళ్ల యువకుడికి ఉండవలసినటువంటి నవనవలాడే శరీరం ఎలా ఉంటుందో అలా ఉండేదంట. మా రాజుగారు అయినవారు వీళ్ళందరి దగ్గర ఏదో గొప్ప మహత్యం ఉందే, లేకపోతే అంతంతకాలం జీవించి ఉండలేరు వీళ్ళు అని చెప్పేవారు ఆయన కూడా. నన్ను తీసుకెళ్తాన్నారండి అక్కడికే తుని కట్టాల కొండ మీదకి. అప్పటికే ఆయన అదృశ్యం అయిపోయి అంతర్ధానం అయిపోయారు అక్కడి నుంచి. తర్వాత కనపడలేదు, ఆయన ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియలేదు.
తర్వాత ఒకసారి బాబుగారి ఫోటోలు 3 పట్టుకొచ్చారు. ఒకటి కమండలంతో ఉన్న ఫోటో ఒకటి, ఒకటి పీట మీద కూర్చుని ఉన్న ఫోటో ఒకటి, అప్పుడు తర్వాత ఏమో ఇంకోటి హాఫ్ సైజు ఫోటో. అది చాలా దివ్య తేజస్ ఫోటో. ఆ ఫోటో ఆయన ఆశ్రమంలో కూడా ఉంటుందేమో అని చూస్తున్నాను కానీ కనపడట్లేదు అది. అది ఆకివీడు, సిద్ధాపురం ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ ఇళ్లలో గ్యారంటీగా ఉంటుంది. మా రాజుగారి ఇంట్లో కూడా ఉండొచ్చు. మా రాజుగారి ఇంట్లో ఉన్న ఫోటోలే నాకు పట్టుకొచ్చి ఇచ్చినట్టున్నారు అప్పుడు. నా దగ్గర చాలా కాలం ఉన్నాయి ఫోటోలు, చిన్న సైజు ఫోటోలు. ఒకసారి మా గురువుగారు వచ్చారు. ఆయనకి ఇంచుమించు అప్పటికి 90 ఏళ్ళు సుమారు ఉంటాయి. ఆయన 102 సంవత్సరాలు జీవించారండి. ఆయనకి చూపించిన ఇలా sudheendra babu garu అంటే ఈయన సుమారు ఇంచుమించు ఒక 1000 సంవత్సరాల నుంచి సజీవులై జీవించి ఉన్నారని అంటున్నారంటే, ఇదిగో నేను ఫోటోలను చూపించానండి. ఆ తపశక్తిలో ఉన్న ఫోటో చూశారు, పీట మీద కూర్చుని ఉన్న ఫోటో చూశారు. హాఫ్ సైజ్ ఉన్న ఫోటో చూసి మా గురువుగారు కూడా ఏమన్నారంటే, మొఖంలో దివ్య తేజస్సు ఉంది అని చెప్పారండి ఆయన. చెప్పినప్పుడు మరి నేను అడిగానండి, ఏమంటే గురువుగారు మరి 1000 ఏళ్ళు 2000 సంవత్సరాలు బ్రతకాలంటే దానికి కావాల్సినటువంటి మరి సాధన ఏమన్నా ఉన్నాయంటే నేను అడిగాను. నేను ఉన్నాయిరా, కానీ 1000 ఏళ్ళు బతికినా 2000 సంవత్సరాలు బ్రతికినా ఏదో ఒక రోజుకి కాయని ఎక్కడ వదిలిపెట్టేయాలా, అందువల్ల ఆ రూట్లోకి వెళ్ళలేదు. కానీ ఉన్నాయి మార్గాలు ఉన్నాయి, కొంతమంది మార్గాలు చేసుకుంటారు, దానికేముంది అని ఆయన కూడా మా గురువుగారు కూడా ఆయన్ని మెచ్చుకున్నారండి. అలాగే ఒకసారి మా రాజుగారు ఏమన్నారంటే అండి, ఈయన బాబుగారు ఏమన్నా స్తోత్రాలు చేసినా ఏమి చేసినా సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చేస్తాడేమో అన్నట్టుగా ఉండేది. ఒకవేళ వచ్చి ఉండొచ్చు కూడానా, మనకు కనపడవు కదా, అంత ఇదిగా చేసేవారు స్తోత్రాలు అయిని. ఎక్కువగా రామనామం చేసుకోవాలంటా ఉండేవారు. ఒకసారి నాకు తెలియకుండానే ఈయన ఇసలు బాబుగారు రామనామం చెయ్యాలి చెయ్యాలంటున్నారు, అసలు ఏంటి రామనామం అనేటువంటి అనుకున్నాను నేను. నాకు తెలియకుండానే 100 150 పదాలు సనాతన రామ, కోదండ రామ, దయగల రామ, జాలిగల రామ అనేటువంటి పదాలు ఇంచుమించు 120, 130 పదాలు ఒక 10 నిమిషాల్లో వచ్చేసి రాసుకున్నాను. అవి ఎక్కడో ఉన్నాయండి, ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర. అవి మా గురువు గారు అబ్బాయి కూడా చూపడి చాలా బాగున్నారు అన్నారు ఆయన.